ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా ఇది ఒకటే ఉందా సింగిల్? ఇది ఒకటి సింగిలే ఉందా?
అవును.
ఒకటే ఉందా? ఏనా పళ్ళతో ఉందా, సౌకల్పిందా?
సోగలుతుందన్న.
ఏం చెప్తున్నారు ఎద్దు రేటు?
90,000 చెప్పాను.
90,000 చెప్తున్నావు, 90,000. ఏ పక్క వస్తే సేద్యంలో?
చేయి పక్కన.
కుడి పక్క గ్యారంటీనా?
గ్యారంటీ ఇస్తాను.
ఎడం పక్క ఏమన్నా?
ఎడం పక్క పోదు.
కుడి పక్క అయితే గ్యారంటీ. ఈ కాడ నీవేనా? ఇవేం చెప్పారా?
1.5 చెప్పాను.
1.5, 1,05,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బెనకల్ నుంచి.
బెణకల్ గ్రామం, మండలం దానికి?
మోకా మండలం.
మోకా మండలం, రైట్. సో మీ పేరున?
బసవరాజు.
మీ నెంబర్ చెప్పండి.
95.
95.
35.
35.
96.
96.
95.
95.
93.
93. మరి ఫిక్స్ రేట్ అయితే 80 పైననే మనం మాట్లాడుకోవచ్చు రేటు.
మాట్లాడుకోవచ్చు.
బేరం ఉంటుంది అంటావు. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. దీని ముందు భాగ వివరాలు కూడా ఎవరికైనా వస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా జరిగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching Gana farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.